21వసారి రక్తదానం చేసిన వేలేరు మాజీ ఉప సర్పంచ్, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సద్దాంహుస్సేన్. రక్తదానం ప్రాణదానంతో సమానం. రక్తదానం చేయండి, ప్రమాదాల బారిన పడిన ప్రాణాలను కాపాడండి అనే సంకల్పంతో సద్దాంహుస్సేన్. మంచిర్యాల జిల్లా నస్కూర్ మండలం నస్కూర్ గ్రామానికి చెందిన పేషెంట్ కృష్ణకు అత్యవసరంగా ఏ పాజిటివ్ బ్లడ్ అవసరం ఉండగా రక్తదాత సద్దాం హుస్సేన్ని ఫోన్లో ఐక్య తల్లిదండ్రుల సంఘం రక్తదాతల విభాగం ఆర్గనైజర్ మోతే కృష్ణ సంప్రదించగా వెంటనే సద్దాం హుస్సేన్ సొంత ఖర్చులు భరించి వరంగల్ MGM ఆసుపత్రికి వెళ్లి ఏ పాజిటివ్ బ్లడ్ రక్తదానం చేయడం జరిగింది.
మాది మంచిర్యాల డిస్టిక్, నస్కూర్ గ్రామం, నస్కూర్ మండలం. మా అన్నయ్యకి హెల్త్ బ్లడ్ అవసరం ఉంటే కొత్త వేరే ఊరు నుండి సద్దాం హుసేన్ అన్న వచ్చి బ్లడ్ ఇచ్చిండు. అవసరం ఉందనగానే బ్లడ్ అవసరం ఉందని చెప్పి ఫోన్ కాల్ చేయగానే వాళ్ళ బస్ కిరాయి పెట్టుకొని వాళ్ళే వచ్చి బ్లడ్ ఇచ్చి వెళ్ళారు. ఆ అన్నయ్యకు వందనాలు. మళ్ళీ వైద్యం కూడా మంచిగా అందించాలని చెప్పేసి వాళ్ళతో మాట్లాడారు.